నా పేరు ఈ వైష్ణవి. I'm from BiPC. మా డాడీ ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్. నాకు ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ ఎయిట్ మార్క్స్ వచ్చాయి. మా స్టాఫ్ చాలా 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 హెల్ప్ చేశారు నాకు. ఎనీ టైం అవైలబుల్ ఉంటారు వాళ్ళు. మాకు కాలేజ్ టైమింగ్స్ టెన్ అవర్స్ చదివించేవారు. We we didn't felt like burden అనిపించలేదు మాకు. We felt like okay, మనం మనం రికవర్ చేసుకోవడానికి ఇది ఒక గ్రేట్ టైమింగ్ అనిపించింది. సో
నా పేరు అక్షిత. నేను బైపీసీ, సీనియర్ బైపీసీ. నాకు వన్ థౌజండ్ మార్క్స్కి నైన్ నైంటీ ఫోర్ మార్క్స్ వచ్చినాయి. మా నాన్న ఆటో డ్రైవర్. ఈ కాలేజ్లో అంటే ఎంకరేజ్ చేస్తారు స్టూడెంట్స్కి, వాళ్ళ టాలెంట్ని గుర్తించి వాళ్ళని మంచిగా చదివేటట్టు చేస్తారు. సార్ వాళ్ళు కూడా ఏదైనా డౌట్స్ ఉంటే కూడా క్లారిఫై చేస్తారు. ఎనీ టైం అవైలబుల్ ఉంటారు సార్ వాళ్ళు. స్టడీ అవర్స్లో కానీ ప్రతి విషయంలో ఏదైనా హెల్త్ సంబంధించిందైనా సరే హాస్టల్లో అందరు వార్డెన్స్ అక్క వాళ్ళు కానీ మేనేజ్మెంట్ మొత్తం కేర్ తీసుకుంటారు. ఫుడ్, హాస్టల్ ఫుడ్ కూడా బాగుంటుంది. ఇంకా ఈ కాలేజ్లో చదివినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
ఒక ఆటో డ్రైవర్ కూతురు స్టేట్ ర్యాంక్ వచ్చింది.
This is Venkataramaiah, Principal, Pratibha Junior College, Mahabubnagar. మా కళాశాల ప్రతిభా జూనియర్ కళాశాల రెండు వేల ఆరులో స్థాపించి పద్దెనిమిదవ సంవత్సరాన్ని ఈ విద్యా సంవత్సరంతో పూర్తి చేసుకుంటున్నది. ప్రారంభించినప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో అనేక రకమైనటువంటి యొక్క ర్యాంకులతో మేమందరం కూడా ముందున్నాం. నేడు వెలు వెళ్ళినటువంటి యొక్క ఫలితాల్లో మా విద్యార్థులు విజయ దుందుభిని మోగించారు. సెకండ్ ఫస్ట్ ఇయర్లో ఈ వైష్ణవి ఎంపీసీ విభాగంలో నాలుగు వందల డెబ్భై గాను నాలుగు వందల అరవై ఎనిమిది మార్కులు, అలాగే ఎం ఉపేంద్ర నాలుగు వందల డెబ్భై మార్కులకు గాను నాలుగు వందల అరవై ఎనిమిది మార్కులు, ఎం విజయలక్ష్మి నాలుగు వందల అరవై ఏడు మార్కులు, గణేష్ నాలుగు వందల అరవై ఏడు మార్కులు, అచ్యుతారెడ్డి నాలుగు వందల అరవై ఏడు మార్కులు, సాయి చరణ్ నాలుగు వందల అరవై ఏడు మార్కులు, డి కీర్త నాలుగు వందల అరవై ఆరు మార్కులు, భవనేష్ నాలుగు వందల అరవై మార్కులు, ఐతాషా హరీన్ నాలుగు వందల అరవై మార్కులు, హర్షిత నాలుగు వందల అరవై ఆరు మార్కులు, వర్షిణి నాలుగు వందల అరవై ఆరు మార్కులు, యూరియా రషీద్ నాలుగు వందల అరవై ఆరు మార్కులు, ఆర్ విశాల్ నాలుగు వందల అరవై ఆరు మార్కులు, శోభారాణి నాలుగు వందల అరవై ఆరు, ఎం నవీన్ కుమార్ నాలుగు వందల అరవై ఆరు మార్కులు, శ్రీ నితిన్ నాలుగు వందల అరవై ఆరు మార్కులు, త్రిష నాలుగు వందల అరవై ఆరు మార్కులు సాధించారు.
అలాగే బైపీసీ విభాగంలో నెక్కొండ హాసిని నాలుగు వందల నలభై మార్కులకి నాలుగు వందల ముప్పై ఆరు, కె వైష్ణవి నాలుగు వందల నలభైకి నాలుగు వందల ముప్పై ఆరు, ఎం తేజస్విని నాలుగు వందల ముప్పై ఆరు మార్కులు, సుప్రజ నాలుగు వందల ముప్పై ఐదు మార్కులు సాధించి సాధించి పెట్టారు. ఎంపీసీ విభాగంలో రెండవ సంవత్సరంలో పి అక్షిత వెయ్యి మార్కులకి తొమ్మిది వందల తొంభై నాలుగు, ఎల్ అమోఘ్ తొమ్మిది వందల తొంభై మూడు, ఎం భవిత తొమ్మిది వందల తొంభై రెండు, శివజ్యోతిక తొమ్మిది వందల తొంభై రెండు, తమినా ఫాతిమా తొమ్మిది వందల తొంభై రెండు, ఎన్ వర్షిత్ గౌడ్ తొంభై తొమ్మిది వందల తొంభై రెండు మార్కులు సాధించారు. బైపీసీ విభాగంలో మరి అదే ఒరవడిగా ఏ అక్షిత తొమ్మిది వందల తొంభై నాలుగు, అజీం కౌసర్ తొమ్మిది వందల తొంభై ఒకటి, జైన్ బిన్ మహమ్మద్ తొమ్మిది వందల తొంభై మార్కులతో మురావత్ భూమిక తొంభై తొమ్మిది వందల తొంభై మార్కులు సాధించారు. ఫస్ట్ ఇయర్లో బైపీసీ ఎంపీ బైపీసీ ఎంపీసీ విభాగంలో నాలుగు వందల మార్కులు సాధించినటువంటి వాళ్ళు ఐదు వందల పద్నాలుగు మంది. ఎంపీసీ బైపీసీ విభాగంలో రెండవ సంవత్సరంలో తొమ్మిది వందల తొమ్మిది వందల పైకి వచ్చినటువంటి వాళ్ళు నాలుగు వందల అరవై ఆరు అరవై రెండు మార్కులు సాధించారు. ఈ విధంగానే మొన్న జరిగినటువంటి యొక్క జేఈ మెయిన్స్ పరీక్షల్లో కూడా తొంభై ఎనిమిది పాయింట్ ఏడు ఐదు శాతంతో మరి సాధించి రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి యొక్క ర్యాంకులు సాధించి పెట్టారు. ఇదే ఒరవడిగా మరి రేపు జరగబోయేటువంటి యొక్క నీటి పరీక్షల్లో కూడా ప్రతి సంవత్సరం మా మాదిరిగానే ఈ ఈ జిల్లాలోనే మంచి మార్కులు సాధించి మరి చాలామంది కూడా ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి యొక్క మెడికల్ కళాశాలలో, రాష్ట్రంలో ఉన్నటువంటి యొక్క మెడికల్ కళాశాలలో మా విద్యార్థులు ఉంటారని చెప్ప చెప్పడానికి మేమందరం కూడా చాలా గర్విస్తున్నాం. మరి వచ్చే సంవత్సరం కూడా ఇదే ఒరవడితో మేము సాధిస్తామని చెప్పని కోరుతున్నాం. అయితే ఈ సంవత్సరం రెండు వేల ఐదు వందల మంది విద్యార్థులు మొదటి సంవత్సరం, రెండవ సంవత్సరం పరీక్షలు రాశారు. ఇంకా ఫలితాలు ఇప్పుడే వచ్చాయి కాబట్టి రేపటికి పూర్తి ఫలితాలతో మరి ఎంత శాతం మంది విద్యార్థులు పాస్ అయిన విషయాన్ని రేపటికి తెలుస్తున్నది. మరి ఇదే ఒరవడితో మరి మేము కూడా మరి మా ప్రతిభా కళాశాల మేనేజ్మెంట్ వాళ్ళు ఈ సంవత్సరం మహతి అనేటువంటి యొక్క the school అనేటువంటిది ఒకటి నుంచి పది వరకు కూడా మరి తిరుమల హిల్స్లో ఒక కొత్త బిల్డింగ్లో మరి విద్యార్థులని మరి స్కూల్ మేము ప్రారంభించాం. మరి ఆ విధంగా మరి ఈ సంవత్సరం కొత్తగా కాబట్టి మహతి the school అనేటువంటి స్కూల్ కూడా మరి ఇదే ఒరవడితో కొనసాగిస్తామని చెప్పని మరి నగరంలో ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి యొక్క మరి పిల్లలను కూడా మరి అందరూ కూడా తల్లిదండ్రులు కూడా చేర్పించి మరి మాకందరూ కూడా పూర్తిగా సహకరిస్తారని చెప్పని మేమందరం కూడా ఆశిస్తాం.
మరి ప్రతిభా జూనియర్ కళాశాల మేము మొదటి నుంచి కూడా మూడు బ్రాంచ్లు నడుపుతున్నాం. ఒకటి కొత్త బిల్డింగ్లో మరి తిరుమల హిల్స్లో, పద్మావతి కాలనీలో ఒకటి, తర్వాత ఇక్కడ బాయమ్మ తోటలో మూడు కళాశాలన్నీ నెలకొల్పాం. మరి ఇంకా రాబోయేటువంటి కాలంలో తిరుమల హిల్స్లో ఒక మంచి హాస్టల్ వసతిని కల్పించాలని చెప్పినటువంటిది మా మేనేజ్మెంట్ ముందున్నది. మరి ఇదే ఒరవడితో ముందుకెళ్ళడానికి మరి తల్లిదండ్రులు మరి అందరూ కూడా మరి పూర్తిగా సహకరిస్తారని చెప్పి నేను కోరుకుంటూ ఇదే ఫలితాలని సాధిస్తామని చెప్పి మేమందరం కోరుకుంటాం. అయితే మహతి the school అనేటువంటి దానికి కూడా విద్యార్థులను చేర్పించి మరి మీ యొక్క పిల్లల యొక్క భవిష్యత్తుకి మంచిగా రావాలని చెప్పి మేమందరం కోరుకుంటాం.
సార్, సమస్య.
సార్.
Audio Jungle.